Please like and subscribe. ఇంకా డబ్బులు వేస్ట్ అయ్యాయని తిలోత్తమ, వల్లభ ఫీల్ అవుతూ ఉంటారు. నయని, హాసినీలు అక్కడికి వచ్చి ఇంకా సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇంకా తిలోత్తమ, వల్లభ వాళ్లకు పెట్టె జోలికి రావద్దని చెప్పి ఇంకా నయని వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అందరి మధ్య చిన్నపాటి గొడవ అవుతుంది. ఆస్తి కోసం మీరు విశాల్ని టార్గెట్ చేస్తున్నారని నాకు పెళ్ళి అయిన 2 రోజులకే తెలిసిందని ఇంకా హాసిని అంటుంది. నయని షాక్ అవుతుంది. నేను వచ్చే వరకు బాబు గారిని జాగ్రత్తగా చూసుకున్నందుకు చాలా thanks అని ఇంకా నయని చెప్తుంది. ఇంకా మరోవైపు విక్రాంత్, సుమన మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రాంత్ ఏం ఆలోచిస్తున్నావు అని అంటే సుమన సంస్కృతం నేర్చుకోవాలా వద్దా అని అంటే ఇంకా విక్రాంత్ ఇంత సడన్గా నిర్ణయం మారింది ఏంటి, నిన్న నా ల్యాప్టాప్ తీసుకొని ఇంటర్నెట్లో సంస్కృతం పాఠాలు బట్టి పట్టావు కదా అని అంటే ఇంకా సుమన అన్నీ తెలిసే అడుగుతున్నారు ఎందుకు బుల్లిబాబు గారు, పెద్ద అత్తయ్య గారి ఆత్మ వచ్చి ఒక మనిషిని పెట్టెతో కొట్టింది కదా అంటే విక్రాంత్ సంస్కృతం రాదని అతడు పారిపోయాడు, కానీ నువ్వైతే అప్పుడు పెద్దమ్మ నిన్ను చెక్కు పెట్టెతో కాదు ఇనుప పెట్టెతో బాధేస్తుంది అని అంటే ఇంకా సుమన అమ్మో ఇక చెప్పకండి ఊహించుకుంటేనే భయం వేస్తుంది అని అంటే ఈ విక్రాంత్ అందుకే చెప్పేది మనది కాని దానికోసం ప్రయత్నం చేయడం అంటే పాపం చేయడం అని. ఇంకా సుమన మరి విలువైన పంచకమణిని తీసుకొచ్చేది ఎలా అంటే ఇంకా విక్రాంత్ బయటకు వెళ్ళి గోపంచకం తీసుకురాలేవు కానీ నీకు పంచకమణి కావాలా అని అంటే ఇంకా సుమన నాకని కాదండి అందరికీ ఉపయోగపడుతుంది అని అంటే ఇంకా విక్రాంత్ అబ్బచా నువ్వు తీర్థం తాగాక వెంటనే ఎందుకు కడిగేసుకుంటావు అని అంటే సుమన కాస్త జిడ్డుగా ఉంటుందని అంటే ఇంకా విక్రాంత్ వాస్తవానికి అందుకు కాదు, ఎక్కడ ఏ కుక్క పిల్లో వచ్చి నీ చేయి నాకేస్తుందని అంటే ఇంకా సుమన నాకు బాగానే చెప్తున్నారు కానీ మీ అమ్మగారి గురించి మాత్రం ఏం చెప్పరు అని అంటే ఇంకా విక్రాంత్ ఆమె గురించి చరిత్ర చెప్తుంది అని విక్రాంత్ అంటే ఇంకా సుమన అది కాదు నేను అనేది, మరి సంస్కృతం తెలిసి ఆవిడ ఆత్మగా ఇంటికి వచ్చినా బెదిరించకపోయిందే తప్ప కొడుకు ఆరోగ్యం కోసమైనా సంస్కృతం గురించి చెప్పొచ్చు కదా అని అంటే ఇంకా విక్రాంత్ ఇప్పుడు చెప్పకూడదు అనుకుందేమో అని అంటే ఇంకా విక్రాంత్ చెప్పగానే ఇంకా వాయిదాలు వేసుకునే టైం లేదని విశాల్ రోజు రోజుకి నరకం అనుభవిస్తున్నారని సుమన అంటుంది. ఇంకా విక్రాంత్ సుమనకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంకా మరోవైపు తిలోత్తమ, వల్లభ గార్డెన్లో గజగండ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంట్లో ఎవరైనా చూస్తే అని వల్లభ భయపడుతూ ఉంటాడు. గజగండను ఎవరు చూడలేదని తిలోత్తమ అంటుంది. ఇంకా ఇంతలో గజగండ గురువుగారు చూశారని చెప్తాడు. వల్లభ ఎందుకు వచ్చారని అడిగితే ఇంకా విశాల్ చేయి నయం చేయడానికి వచ్చానని గజగండ చెప్తాడు. ఇంకా గజగండ లోపలికి ఎలా రావాలో ప్లాన్ చెప్పి వెళ్తారు. ఇంకా లోపల విశాల్ చేయి పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో తిలోత్తమ లోపలికి వచ్చి గజగండ గురించి చెప్తారు. ఇంకా అప్పుడే గజగండ లోపలికి వస్తాడు. పూజారిలా ఉన్నారు, ఎవరైనా వైద్యం చేస్తారంటే ఇంకా దురంధర అడుగుతుంది. మా వంశపారంపర్యంగా విద్య నేర్చుకున్న గజగండ చెప్తాడు. మరోవైపు గురువుగారు నయని ఇంట్లో ఏం జరుగుతుంది అని వెంటనే వెళ్ళి జాగ్రత్తగా ఉండమని చెప్పాలని వెళ్తూ ఉంటారు. మరోవైపు గజగండ విశాల్కి వైద్యం చేస్తుంటే ఇంకా గురువుగారు గట్టిగా విశాల్ నయని అంటూ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. వెంటనే ఇంకా వల్లభ గురువు గారికి ఎదురుగా వెళ్ళి కళ్ళల్లో పౌడర్ వేస్తాడు. Thank you for watching. Please subscribe my channel.